హాయ్ అండి, నమస్తే. నేను మీ Sunitha. Welcome back to Amma Chethi Vanta kitchen and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి కాకరకాయ చేదు అనేది లేకుండా అలాగే ఎల్లో కలర్లో క్రిస్పీగా అండ్ ఎంతో టేస్టీగా చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. ఈ పద్ధతిలో ఒకసారి చేసి పెట్టి చూడండి. ఇక ఆలస్యం చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ kakarakaya fry ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. దానికోసం ఇక్కడ నేను పావు కేజీ దాకా కాకరకాయలు తీసుకున్నాను. ఈ కాకరకాయలను పీలర్తో ఈ పైన ఉన్న పొట్టు అంతా పీల్ చేసుకోవాలండి. మీకు కనుక ఈ పొట్టు కూడా తీసేయడం ఇష్టం లేకపోతే ఇలాగే కట్ చేసుకోండి. ఇలాగే మొత్తం అన్నిటినీ కూడా పీల్ తీసి ఈ విధంగా ఇప్పుడు వీటిని చిన్న స్లైసుల్లాగా రౌండ్గా కట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న ఈ విధంగా మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా కట్ చేసుకోవాలి. పల్చగా అయితే మాడిపోతాయి, మందంగా అయితే లోపల దాకా వేగవు. అందుకనేసి ఈ సైజులో కట్ చేసుకోండి. ఇలాగే అన్నింటిని కూడా కట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోండి. మీకు కనుక ఆయిల్ తక్కువ వేసుకోవాలనుకుంటే తక్కువగా వేసుకోండి. ఆయిల్ అనేది చేదుగా ఉన్నా పర్వాలేదు, మళ్ళీ వాడుకొని తింటాము అనుకుంటే కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత కొన్ని కొన్ని వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వీటిని రెండు వైపులా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంటని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా మాడిపోతాయి. అలాగే చల్లబడ్డ తర్వాత క్రిస్పీగా ఉండవు. చూడండి, ఈ విధంగా గ్రీన్గా అండ్ లైట్ గోల్డెన్ షేడ్లో వచ్చిన తర్వాత వీటన్నిటిని తీసి ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత మిగిలినవి కూడా సెకండ్ బ్యాచ్ కింద మళ్ళీ ఇదే పద్ధతిలో ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి టేబుల్ స్పూన్ కారము, అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ జీలకర్రను, 3 నుంచి 4 పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలను వేసి ఇదంతా కూడా మిక్సీ పట్టి తీసుకొచ్చుకుందాము. చూడండి, ఈ విధంగా మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మిగిలిన కాకరకాయల్ని కూడా ఫ్రై చేసుకొని వీటన్నిటిని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే ఓ 2 రెమ్మల కరివేపాకు ఆకులను కూడా ఫ్రై చేసి ఇందులోనే వేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ పల్లీలను, ఒక ఎండు మిరపకాయను కూడా ఫ్రై చేసుకొని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన అదే కడాయి పెట్టుకొని అందులోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసి ఇదంతా కూడా పొడి పొడిగా అయ్యేలాగా కలుపుకోవాలి.
తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న కాకరకాయల్ని ఇందులో వేసి ఈ వెల్లుల్లి కారం అంతా కూడా కాకరకాయలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఒక 1 మినిట్ పాటు ఇదంతా కూడా బాగా కలుపుకుంటే బాగా కలిసిపోతుందండి. ఇక ఇంతేనండి, kakarakaya fry రెడీ అయిపోయింది. ఎంతో టేస్ట్గా ఉండే kakarakaya fry ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, అస్సలు చేదుగా ఉండదు. నేనైతే ఈ ఉప్పు కారం వేసుకోకుండానే ఫ్రై చేసిన కాకరకాయ బిళ్ళల్ని అలాగే తినేస్తాను, అంత టేస్ట్గా ఉంటాయి. మా ఇంట్లో అయితే ఈ kakarakaya fry ఒక్క పూటకి పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది, అంత ఇష్టంగా తింటారు. ఇది రోటీలోకి అయినా చపాతీ, అలాగే పప్పు చారు అన్నంలోకి ఎందులోకైనా సరే సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని tasty and simple quick recipes కోసం మన అమ్మ చేతి వంట కిచెన్ అండ్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.